నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని పాండురంగ స్వామి దేవాలయ ప్రాంగణంలో భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించబడుతుంది. ఆలయ అర్చకులు కేశవాచార్యులు. రేషన్ మాఫియాపై హోటల్ ప్రభుత్వం ఓ పక్క వెలుచుకు పడుతుంటే రేషన్ మాఫియాకు సహకరిస్తున్న కొందరు డీలర్లకు స్థానిక కూటమి నాయకులు మద్దతు పలకటం విస్మయానికి గురిచేస్తుంది. ప్రభుత్వ పాఠశాలలలో చదువుతూ పరీక్షలు రాయటానికి సిద్ధంగా ఉన్న 10వ తరగతి విద్యార్థులకు విద్యా జ్యోతి స్టడీ మెటీరియల్, అల్పాహారం వెంటనే అందించాలి. బహుజన సమాజ్వాదీ పార్టీ బాపట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూదే రాజారావు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలను అధికారులు వెంటనే పరిష్కరించాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలను అధికారులు వెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంను బాపట్ల కలెక్టరేట్లో నిర్వహించారు. ప్రజల నుంచి వచ్చిన అర్జీలను జిల్లా కలెక్టర్ వెంకటమురళి స్వయంగా స్వీకరించారు. వచ్చిన ఫిర్యాదులకు సరైన కారణాలు చూపకుండా అసంపూర్తిగా తిరస్కరించడం సరికాదన్నారు. ప్రతి ఫిర్యాదుకు క్షుణ్ణంగా పరిశీలించి పెండింగ్లో ఉన్న అర్జీలను కేటగిరీల వారీగా విభజించాలని ఆదేశించారు. పెండింగ్లో ఉన్న దరఖాస్తులను త్వరితగతిన పరిష్కరించాలని సూచించారు. ఆయా శాఖలకు వచ్చిన దరఖాస్తులను నాణ్యతతో పరిష్కరించడానికి సంబంధిత జిల్లా అధికారులు కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. జిల్లా కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ ప్రఖర్ జైన్, జిల్లా రెవెన్యూ అధికారి జి గంగాధర్ గౌడ్, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సర్వే నంబర్ డి నెంబర్ అని ఉంది. What is this? What is this? LP survey number note చేసుకోండి. ఇది కొత్త LP నంబర్ 1762, పాత సర్వే నెంబర్ 566-2, 567-3. అనుభవదారు పేరు వల్లంరెడ్డి పేర్రెడ్డి మరియు కుటుంబ సభ్యులు, చుండూరు విలేజ్, చుండూరు మండల్. ఓకే, దీనికి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ తీసుకొని ఆ VRO, RI and all records మీరు వచ్చి 3 ఓ క్లాక్ డిఆర్ఓ దగ్గర ప్రజెంట్ కండి.
సరే సార్, సరే సార్.
గౌడ్, ఇది 3 ఓ క్లాక్ ఎంక్వైరీ చేసి క్లోజ్ చేసేయండి. ఏందో చెప్పాలి అక్కడ.
డిస్ట్రిక్ట్ ఆఫీసర్ నాకు ఏదైనా ప్లేస్మెంట్ చూడండి అన్నారు. అది ఒకసారి either government or self employment ఏ విధంగా చూడగలరో చూడండి. ఆయన నంబర్ అది తీసుకోండి. ఏం ఆపర్చునిటీస్ ఉంటాయో ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయండి. బయటికి పోయి మాట్లాడి వచ్చేయండి. ఇది నేను ఇక్కడే పెట్టేస్తాను.
Chirala Saint Ann's College of Engineering and Technology కళాశాలలో AWS cloud computing పై 5 రోజుల పాటు జరిగిన వర్క్ షాప్ విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు, కళాశాల ప్రిన్సిపల్ జగదీష్ బాబు, టైనగర్ గోపీరాజు తదితరులు పాల్గొన్నారు.
Saint Ann's College of Engineering and Technology చీరాలలోని CSE with Internet of Things విభాగాధిపతి అండి. నా పేరు డాక్టర్ ఎస్ ఇంద్రనీల్. మేము second year Internet of Things పిల్లలకి ఒక 5 రోజుల వర్క్షాప్ నిర్వహించాము. 30 డిసెంబర్ నుంచి జనవరి 4 వరకు ఈ వర్క్షాప్ అనేది జరిగింది. దీనిని AP State Skill Development Corporation వారి కొలాబరేషన్తో నిర్వహించడం జరిగింది. ఈ 5 రోజుల వర్క్షాప్లో second year Internet of Things students వాళ్ళు Amazon Web Services cloud platform మీద ప్రాక్టికల్గా ట్రైనింగ్ పొందారు. వాళ్ళు Amazon Web Services cloud platform సంబంధించిన అన్ని అంశాలని విస్తృతంగా ప్రాక్టికల్ నాలెడ్జ్తో సహా తెలుసుకోవడం జరిగినది. ఇటువంటి వర్క్షాప్స్ రెగ్యులర్గా మా కాలేజీలో కండక్ట్ చేయడం వల్ల మా department CSE Internet of Things పిల్లలకి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్, మార్కెట్లో జరుగుతున్న లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించిన అవగాహన కల్పించే ప్రయత్నం రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది.
ప్రభుత్వ పాఠశాలలలో చదువుతూ పరీక్షలు రాయటానికి సిద్ధంగా ఉన్న 10వ తరగతి విద్యార్థులకు విద్యా జ్యోతి స్టడీ మెటీరియల్ తో పాటు అల్పాహారం అందించాలని బహుజన సమాజ్ పార్టీ బాపట్ల ఇన్ఛార్జ్ డాక్టర్ గూదే రాజారావు అన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆయన జిల్లా కలెక్టరేట్ కి వినతి పత్రం అందజేశారు.
ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో గౌరవ కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ అర్జీ సారాంశం, బాపట్ల జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న 10వ తరగతి విద్యార్థులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. అన్యాయం ఏమనగా, విద్యాజ్యోతి స్టడీ మెటీరియల్ ప్రతి సంవత్సరం నవంబర్లో వాళ్ళకి 10వ తరగతి పరీక్షలకు రాయడానికి సిద్ధంగా ఉన్న విద్యార్థులకి విద్యాజ్యోతి స్టడీ మెటీరియల్ ఇచ్చేవారు. ఇప్పటికి జనవరి అవుతున్నా కూడా, జనవరి వచ్చినా కూడా ఇంతవరకు స్టడీ మెటీరియల్ ఇవ్వాల. ఇప్పుడు పేద, బడుగు, బలహీన వర్గాలే ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటారు. వాళ్ళకి విద్యాజ్యోతి స్టడీ మెటీరియల్ ఇవ్వకపోతే వాళ్ళ భవిష్యత్తు ఏంటి? వాళ్ళ భవిష్యత్తు గురించి తల్లిదండ్రులు కూడా ఆందోళన పడుతున్నారు. ఎందుకని మీరు ఇంత నిర్లక్ష్యం? దీనికి నైతిక విధులు పాటించి గౌరవ విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజీనామా చేయాలి. రాజీనామా ఎందుకు చేయాలంటే, ప్రతి నవంబర్లో స్టడీ మెటీరియల్ ఇస్తున్న ప్రభుత్వాలు ఈ ప్రభుత్వంలో ఎందుకు స్టడీ మెటీరియల్ ఇవ్వలేదు? అదేవిధంగా స్టడీ అవర్లో పోషకాహారం, అల్పాహారం ఇస్తారు విద్యార్థులకి. ఇంతవరకు ఆ ప్రాసెస్ జరగల. ఎక్కడ లోపం, ఎక్కడ? దీనికి నైతిక విధులు పాటించి విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి. బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. పేద విద్యార్థులు చదువుకున్న ప్రభుత్వ పాఠశాలలో చదువు కనీసం స్టడీ మెటీరియల్ ఇవ్వకపోతే వాళ్ళు కాయ కష్టం చేసుకుని బయట క్వశ్చన్ బ్యాగులు కొనుక్కొని చదివే పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఏర్పడింది. ఇకనైనా ఈ ప్రభుత్వం స్పందించి 10వ తరగతి పరీక్షలు రాయడానికి సిద్ధంగా ఉన్న విద్యార్థులకి స్టడీ మెటీరియల్ ఇవ్వాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై భీమ్, జై భారత్.
ఎలాగైనా డాక్టరు కావాలన్న లక్ష్యంతో వారంతా విదేశాల్లో వైద్య విద్యను అభ్యసించారు. ఇంటర్న్షిప్ పూర్తి చేసుకున్నారు. ఇంకేముంది, ప్రాక్టీస్ పెట్టి ప్రజలకు సేవ చేయవచ్చు అనుకున్నారు. కానీ ఏపీ మెడికల్ కౌన్సిల్ వారి ఆశలకు గండి కొట్టింది. నెలలు గడుస్తున్నా శాశ్వత రిజిస్ట్రేషన్ పత్రాలు ఇవ్వకుండా ముప్పతిప్పలు పెడుతుంది. లైసెన్సులు ఇవ్వండి మొర్రో అని మొరపెట్టుకుంటున్నా పొంతనలేని సమాధానాలు చెప్పడంతో న్యాయం కోసం విద్యార్థులు రోడ్డెక్కారు. ఎంబీబీఎస్ చదివేందుకు ఉచిత సీటు రాక, ప్రైవేటు కళాశాల కోటాలో ఫీజులు చెల్లించలేక వందలాది మంది విద్యార్థులు Russia, Ukraine, China, Kazakhstan, Uzbekistan తదితర దేశాలకు వెళ్లి చదివారు. వీరంతా తిరిగి భారత్కు వచ్చి ఇక్కడ వైద్య వృత్తి చేపట్టాలంటే జాతీయ వైద్య విద్యా కమిషన్ నిర్వహించే పరీక్ష రాయాలన్నారు. ఉత్తీర్ణత పొందిన వారికే ఆయా రాష్ట్రాల్లో ఇంటర్న్షిప్ కు అనుమతిస్తారు. విదేశాల్లో చదివిన ఏపీ విద్యార్థులు ఏడాది పాటు ఇంటర్న్షిప్ పూర్తి చేసుకొని పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేయాలని ఆన్లైన్లో ఏపీ సీఎంకి దరఖాస్తులు చేసుకున్నారు. బాపట్ల పట్టణంలోని చీలు రోడ్డులో వేంచేసి ఉన్న రుక్మిణి సమేత పాండురంగ స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా 22వ రోజు శ్రీ గోదాదేవి అమ్మవారిగా అలంకరించారు. అనంతరం లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామ, హనుమాన్ చాలీసా పారాయణను చేశారు. ఈ నెల 10వ తేదీన ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని పాండురంగ స్వామి దేవాలయ ప్రాంగణంలో ఉత్తర ద్వార దర్శనం, అదేవిధంగా 13వ తారీఖున గోదా కళ్యాణం నిర్వహించడం జరుగుతుందని ఆలయ అర్చకులు కేశవాచార్యులు అన్నారు. ఈ కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆయన కోరారు.
అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణ, లలితా సహస్రనామ పారాయణ, అదేవిధంగా హనుమాన్ చాలీసా, గోవిందనామాలు, కృష్ణాష్టకం ప్రతినిత్యం కూడా పఠించడం జరుగుతుంది. అందులో భాగంగా 10వ తారీఖున స్వామివారి ముక్కోటి ఏకాదశి కార్యక్రమం. ఆ రోజున ఉదయం 4:30 గంటలకు స్వామివారి ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా స్వామివారి ఉత్తర ద్వార దర్శనానికి విచ్చేసి స్వామివారిని కన్నులారా తిలకించి స్వామివారి పరిపూర్ణమైనటువంటి దివ్య ఆశీస్సులకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా 13వ తారీఖు సోమవారం రోజున భోగి పండుగ. ఆ రోజున గోదా కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజున ఉదయం 9 గంటలకు భక్తులందరి చేత అమ్మవారికి సార తీసుకురావటం, అదేవిధంగా 10 గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్త మహాశైలందరూ కూడా 10వ తారీఖున జరిగేటువంటి ముక్కోటి ఏకాదశి కార్యక్రమానికి, అదేవిధంగా 13వ తారీఖున జరిగేటువంటి కళ్యాణోత్సవ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీ రుక్మిణీ సమేత పాండురంగ స్వామివారి, శ్రీ కృష్ణ సమేత గోదాదేవి అమ్మవారి దివ్య ఆశీస్సులకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాం.
కేంద్ర ప్రభుత్వం వివిధ శాఖలకు అమలు చేస్తున్న పథకాలపై అధికారులతో బాపట్ల పార్లమెంట్ సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్ సమీక్ష నిర్వహించారు.
దాంట్లో పిఎం కిసాన్ మన్ధన్ యోజనలో 3000 పెన్షన్ కూడా ఎన్రోల్ చేసుకున్నాం.
ఏదో ముద్రా స్కీము హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్ పెట్టారు ఎందుకు?
వాళ్ళు షాప్ అదే వాళ్ళకి ఆ స్కీమ్ మీద ఎక్కువగా లేడీస్ ఎంటర్ప్రైజెస్ పెడుతున్నారు సార్ ఎక్కువగా. ముద్రాలు 5 lakhs loan తీసుకొని హ్యాండ్లూమ్ చేతితో శారీకి ఎంబ్రాయిడరీ చేయడం, ఒక ముగ్గురు యూనిట్ కదా సార్, వాటికి ఎక్కువ లోన్స్ ఇస్తారు సార్.
ఎక్కువ పాపులర్ అయింది.
పాపులర్ అయింది.
సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అనేది ఎక్కడ చేస్తున్నాము?
డిఐడిఎస్.
పిట్టలవానిపాలెం మండలం చందోలు శివారు నదిమల్లాయపాలెం గ్రామంలోని అంగన్వాడీ కేంద్రం వద్ద వ్యక్తిగత మరుగుదొడ్డి నిర్మాణం పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మండలం అధ్యక్షులు ఎండి అఫ్దల్ మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు నజిములాపాలెంలో అంగన్వాడీ స్కూల్ దగ్గర చిన్నపిల్లలు బాధపడుతుంటే మరి దాని తాలూకా 36,000 శాంక్షన్ చేశారు మన లెట్రిన్ బాత్రూమ్ కోసం. అదేవిధంగా వాడి మంచినీటి కోసం కూడా ఒక ట్యాంక్ కూడా కూడా ఇవ్వడం జరిగింది. ఈ పనులు కూడా ఈ రోజు నుంచే మొదలుపెట్టాం. అదేవిధంగా చూసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మరి ఇలాంటి మంచి పనులు అంటే పిల్లల కోసం, భవిష్యత్తు కోసం భోజనాలు, మధ్యాహ్న భోజనాలని, మరి పిల్లలు ఇబ్బంది పడుతుంటే వాళ్ళు లెట్రిన్ బాత్రూమ్ అని, వాటి వాటర్ సప్లై అని, ఇలాంటి మంచి ముఖ్యమంత్రి రావడం వల్లనే మరి ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ తెలుసుకుంటే మరి ఇలాంటి మంచి ముఖ్యమంత్రి మరి రావాలా, మరి మంచి ఎమ్మెల్యే నరేంద్ర మా నియోజకవర్గం ఉండాలని చెప్పి మీ అందరు ఇక్కడ ప్రజలందరూ కోరుకున్నారు. అదేవిధంగా మరి ఈరోజు చూస్తే సీసీ రోడ్లు 30 లక్షలతో మరి చొందల గ్రామంలో సీసీ రోడ్లు మొదలుపెట్టాము. అది మేము దాదాపు 6 సంవత్సరాల క్రితం కీవాలేసిన రోడ్లని మరి ఆపితే మరి ఈరోజు సీసీ రోడ్లు వేయటం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఇప్పుడు గ్రామంలో ఏ ఏ రోడ్లు ఉన్నా ఏ పనులు దగ్గరలోనే ఈ 4 సంవత్సరాల లోపే అన్ని రోడ్లు కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మీ అందరికీ హామీస్తున్నాను. కాబట్టి మన ఎమ్మెల్యే నరేంద్ర వర్మరాజు గారు రావటం వల్లనే ఈ సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ముఖ్యమంత్రి ఆయన మనకు ఎంతో గ్రామంలో నియోజకవర్గ స్థాయిలో కూడా మరి ఎమ్మెల్యే గారిని చూసి మంచి పనులు చేస్తాడని మంచి వ్యక్తిగా మరి మంచి పేరు ఉంది. మరి అలాంటి ఎమ్మెల్యేని మేము ముందు తీసుకెళ్దామని చెప్పి మీ అందరికీ భరోసా ఇస్తూ సెలవు తీసుకున్నాను.
ఫిర్యాదు లేకుండా నాన్ షాప్ తనిఖీ చేసే అధికారం నీకు ఎక్కడిదంటూ ఓ ration dealer Bapatla civil supply deputy tahsildar Phanikumar పై తీవ్రంగా మండిపడ్డారు. తనిఖీ చేసేందుకు మండలంలో నా రేషన్ షాప్ దొరికిందా నీకు అంటూ అధికారిపై ఆగ్రహ జ్వాలలు వ్యక్తం చేశారు. రేషన్ మాఫియాపై కూటమి ప్రభుత్వం ఓ పక్క విరుచుకుపడుతుంది. అయితే రేషన్ మాఫియాకు సహకరిస్తున్న కొందరు డీలర్లకు స్థానిక కూటమి నాయకులే మద్దతు పలకటం విస్మయానికి గురిచేస్తుంది. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం సందోలు గ్రామ పంచాయతీ పరిధిలోని నదిమల్లాయపాలెంలో గల 9వ నెంబర్ రేషన్ దుకాణంలో Bapatla civil supply deputy tahsildar Phanikumar తనిఖీ చేసేందుకు గ్రామానికి విచ్చేశారు. అయితే 9వ నెంబర్ రేషన్ దుకాణదారుడు అందుబాటులో లేకపోవడంతో స్థానిక విఆర్ఓను ఫోన్ చేసి పిలిపించి దుకాణాలను కూడా దుకాణంకు సంబంధించిన గౌడన్ వద్దకు పిలిపించి గౌడన్ తాళం తీయమని ఆదేశించారు.
కేసులు వేయాల్సిందే. ఆ పాప నాకెందుకని 3 నెలలు టైం ఇచ్చా. టైం ఇచ్చి ఇంకా ఉద్యోగం చేయొద్దంటే ఏం చేయాలి నేను? అర్థం కాదు. ఇందాక మీరు అన్నది కరెక్ట్. ఈ పాత రోజులు కావు ఇవి. ఇవి పాత రోజులు కావు. ఉద్యోగం జాగ్రత్త చేయాలి, వాళ్ళ షాప్ జాగ్రత్త చేయాలి. అది లెక్క. ఇంతకు ముందు లాగా చేతులు చేసే పరిస్థితి కాదు ఎవరివి. ఎట్లా అవుతాయి ఛాన్స్? 3 నెలలు ఛాన్స్ ఇస్తున్నా కదా అందరికీ. ఇంకా ఛాన్స్ ఎక్కడ ఉంది? ఇంకా అదే లేదు. భలే వాళ్ళే మీరు. ఛాన్స్లే పాడలేలే కానీ ఛాన్స్ చేస్తూ పోతే ఉద్యోగం చేస్తున్నట్టు నేను ఇంకా.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని పాండురంగ స్వామి దేవాలయ ప్రాంగణంలో భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించబడుతుంది. ఆలయ అర్చకులు కేశవాచార్యులు. రేషన్ మాఫియాపై హోటల్ ప్రభుత్వం ఓ పక్క వెలుచుకు పడుతుంటే రేషన్ మాఫియాకు సహకరిస్తున్న కొందరు డీలర్లకు స్థానిక కూటమి నాయకులు మద్దతు పలకటం విస్మయానికి గురిచేస్తుంది. ప్రభుత్వ పాఠశాలలలో చదువుతూ పరీక్షలు రాయటానికి సిద్ధంగా ఉన్న 10వ తరగతి విద్యార్థులకు విద్యా జ్యోతి స్టడీ మెటీరియల్, అల్పాహారం వెంటనే అందించాలి. బహుజన సమాజ్వాదీ పార్టీ బాపట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూదే రాజారావు.
ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలను అధికారులు వెంటనే పరిష్కరించాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.